కామన్ పీపుల్ ఎవరు వచ్చినా అని వాళ్ళ సమస్యను చెప్పుకుంటే ప్రపంచానికి తెలుస్తుంది, వారి సమస్య పరిష్కారం అవుతుంది. దయచేసి మీరు ఆ దిశగా ప్రతి మండలంలో రెండు గుంటల జాగా కేటాయించి ఒక ప్రెస్ క్లబ్ నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తే మా జిల్లా పాత్రికేయులందరూ సంతోషిస్తారు సార్. ఆ విషయంలో కూడా మీరు చొరవ చూపాలని చెప్తూ మరొకసారి సంజయ్ అన్నకు, జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు మేము ఎప్పటికీ మీకు సహకరిస్తాం. రమణన్న గారు కూడా ఇంకో కొన్ని విషయాలు చాలా ఉన్నాయి మాకు. అంటే మీరు సార్ చెప్పినట్టు చాలా స్ట్రెస్ అయిపోతుంది పాత్రికేయులకి. సం పత్రికల యాజమాన్యాల నుంచి వచ్చేది ఏం లేదు, కానీ స్ట్రెస్, మెంటల్ స్ట్రెస్, ఏం అసలు వార్త రాస్తే ఒక భయం, రాయకుంటే ఒక భయం, అసలు ఏం వచ్చేది లేకుండా ఆరోగ్యాలు నాశనం అయ్యి సంవత్సరంలో కనీసం నలుగురు చచ్చిపోతున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ పరంగా హెల్త్ పాలసీ ఏమన్నా తీసుకొస్తేనే బాగుంటుంది. ఆ దిశగా కూడా మంత్రి గారు చొరవ చూపాలని చెప్పేసి మరొకసారి సెలవు తీసుకుంటూ ఈ మూడేళ్లలో సహకరించిన నా పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ, అలాగే రాష్ట్ర నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
అనుకున్నారని ఓలు వస్తుంది, కరెంటు పోయిందని ఓలు వస్తుంటారు. ఇవైనా కూడా ఇన్ని సమస్యలు ఉన్నా మేము నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి టెలిఫోన్ కాల్ అటెండ్ చేసే పరిస్థితి మాకుంటుంది. ఈ రెండు డిపార్ట్మెంట్స్ కూడా డాక్టర్లు కూడా ఇక్కడ ఉన్నారు, ఇద్దరు డాక్టర్లు ఉన్నారు మరి ఇలా వేదిక మీద. వాళ్ళందరూ కూడా వృత్తిలో రాజకీయంగా ఉన్నా కూడా ఇలా ఏ సమయానికి ఏం అవసరం ఉంటుందో ఫోన్ చేసినప్పుడు తప్పకుండా ఆ ఫోన్ను స్వీకరించాల్సిన పరిస్థితులు ఉన్నాయి. అంటే ఎందుకు చెప్తున్నా, ఈ మూడు డిపార్ట్మెంట్లు పోలీసు వాళ్ళకు మేము కూడా రాత్రి పన్నెండు ఒంటి గంటకు పోలీసు వాళ్ళని ఇబ్బంది పెడతా ఉంటాం. ఈ ఇబ్బంది ఉన్నది కొంత. ఇప్పుడు మొన్న మా నియోజకవర్గంలో కరెంటు తీగలతోటి ఇబ్బంది అయి దాదాపు ఇద్దరు ఇమీడియట్గా మృతి చెందితే మరి మా మంత్రివర్యులు వచ్చి వాళ్ళకు ఐదైదు లక్షల రూపాయలు చెక్కులు కూడా అందజేయడం జరిగింది ప్రభుత్వం పక్షాన. మరి హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం ఆదుకుంటా ఉన్నది. ఆ సమయంలో మేము పోలీసు వాళ్ళని కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టి రాత్రి ఒంటి గంట వరకు కూడా పనిచేయాల్సిన పరిస్థితి ఉన్నది. అదేవిధంగా ఇంతకుముందు చెప్పినారు మా జర్నలిస్టులకు, మా దగ్గర కోరుట్లలో ఇక్కడ ఉన్న వాళ్ళు ఉంటారు, గుండేటి రవికిరణ్ అని ఒక అతను ఆట.
మిత్రులారా, దయచేసి వెనుక ఉన్న మిత్రులతో రిక్వెస్ట్, దయచేసి మీ చీరలలో కూర్చోండి. ఇక్కడ గెస్టులు మాట్లాడుతున్నారు, మీ మాటలు మీరు కంటిన్యూ చేస్తున్నారు. మన గెస్టులు మాట్లాడుతున్నారు, కొంచెం వినండి. వాళ్ళు మన గురించి ఏం చెప్తున్నారు, మన గురించి ఏం ఆలోచిస్తున్నారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వెనుక ఉన్న మిత్రులు దయచేసి చీరల మీదకి రండి ప్లీజ్, రిక్వెస్ట్.
కొంచెం కామ్గా ఉండండి ప్లీజ్.
అదే అదేవిధంగా మా దగ్గర కోరుట్లకి వెళ్ళి గుండేటి కిరణ్ అని యంగ్ జర్నలిస్ట్ దిశాల ఆర్సీ ఆర్సీగా పనిచేసే అతను ప్రెస్ మీట్కి వస్తుంటే పాపం హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది. హార్ట్ అటాక్ వచ్చి చనిపోతే తక్షణమే మేము వాళ్ళ ఇంటికి వెళ్ళి నా వంతు ఆర్థిక సహాయం చేసి, చిన్న పిల్లాడు, ఆయన భార్య ప్రెగ్నెంట్గా ఉండే ఒక చిన్న బాబు ఉండే, మరి ఆ అమ్మాయికి నేను ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ఉద్యోగం ఇప్పించినాం. మా వంతుకు రాజకీయంగా ఎంత చేయాలో చేయగలుగుతాం. మాతోటి కానప్పుడు ప్రభుత్వానికి తీసుకెళ్లాలంటే మనకు అదృష్టంగా మనకు జిల్లాకు మన మంత్రివర్యులు ఉన్నారు, వారి సహకారాన్ని మేము కోరుతా ఉన్నాం. తప్పకుండా మొన్న ఎవరైతే గణేష్ దాంట్లో చనిపోయిన వాళ్ళకు ఆర్థిక సాయం అందించినారు. అదేవిధంగా వాళ్ళ హాస్పిటల్లో అడ్మిట్ అయితే వాళ్ళకు కూడా బాధితులను పరామర్శించి తప్పకుండా ఆర్థికంగా ఆదుకుంటామని మంత్రి గారు చెప్పినారు. ఆ విధంగా ప్రభుత్వ పక్షాన మాకు ఒక రిప్రజెంటేషన్, ఒక మా క్యాబినెట్లో ఒక సహచరులు ఉన్నారు కాబట్టి ఈ ప్రాంత ప్రజల జర్నలిస్టుల సమస్యలు కూడా మనం మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నాం. వారిని కూడా మేము అందరం అవసరం అనుకుంటే ఇక్కడ పార్టీలకు అతీతంగా కూడా మేము పనిచేసి జర్నలిస్టుల కోసం న్యాయం చేసే విధంగా మేము మేము ముందుంటామని తెలియజేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన జిల్లా అధ్యక్షులకు వారికి నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
కూడా మనస్ఫూర్తిగా మరి మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈనాడు మరి కేసీఆర్ గారు పది సంవత్సరాల పాలనలో ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏటా కూడా దాదాపు వంద కోట్ల బడ్జెట్ కేటాయించినటువంటి ఘనత మరి కేసీఆర్ గారిది. కరోనా సమయంలో మరి జర్నలిస్టులకు దాదాపు ఒక్కో జర్నలిస్టుకు ఇరవై వేల రూపాయలు రాష్ట్ర స్థాయిలో మరి ఆరు వందల మందికి చేసినటువంటి ఘనత కేసీఆర్ గారిది. మరి అంతకుముందు ప్రెస్ అకాడమీ అని ఉండే, ఇలా మీడియా అకాడమీగా మార్చి మీడియా అకాడమీ చైర్మన్ అల్లం నారాయణ గారిని చేసుకోవడం జరిగింది. మరి సంక్షేమ నిధిని కూడా పెంచిన ఘనత ఎవరైనా ఉందనంటే మరి ఇలా కేసీఆర్ గారిది. ఇప్పటికిప్పుడు కూడా దాన్ని నలభై రెండు కోట్లు ఉన్నాయని చెప్పచ్చు. అదేవిధంగా ముప్పై కోట్లతోటి మీడియా అకాడమీ భవనంను కూడా నిర్మించినటువంటి ఘనత బీఆర్ఎస్ పార్టీది కేసీఆర్ గారిది అని చెప్పేసి గర్వంగా తెలియజేస్తూ, మరి జిల్లా కేంద్రంలో కూడా ఇవాళ ప్రెస్ క్లబ్ యొక్క భవనం కూడా నిర్మాణం అయిందంటే కేసీఆర్ గారి నాయకత్వంలో అప్పుడు సంజయ్ అన్న ఎమ్మెల్యే ఉన్నప్పుడు మరి ఎక్కడ లేకుండా జిల్లా కేంద్రంలో ఉండాలని చెప్పేసి పది లక్షల రూపాయలతో నిర్మించుకున్నాం. మరి ఇప్పుడు ఈ సమావేశం ముఖ్యంగా మరి నాయకులను అందరినీ పిలుచుకొని మీకు రావాల్సినటువంటి హక్కులు ఏదైతే ఉందో వాటిని తప్పకుండా మరి హెల్త్ ఇన్సూరెన్స్ కావచ్చు, ముఖ్యంగా కోరుట్ల లాంటి ప్రాంతంలో జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలైనాయి, కానీ జగిత్యాల లాంటి జిల్లా కేంద్రంలో జర్నలిస్టులకు ఇండ్లు లేకపోవడం అనేది నిజంగా కూడా బాధాకరం. తప్పకుండా కూడా ఆనాడు ఎంపీగా ఉన్నటువంటి కవితక్క గారు, మరి ఇప్పుడున్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా మరి ఇవ్వాలని చెప్పేసి ఆనాడు మంత్రిగా ఉన్న ఈశ్వరన్న కూడా ఇవ్వాలని కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. మరి ఎందుకు లేట్ అవుతుందో కానీ మరి నిరంతరం మన కోసం శ్రమిస్తున్నటువంటి మీడియా సోదరులకు తప్పకుండా పార్టీలకు అతీతంగా ఇప్పుడున్న ప్రభుత్వంకు మేమందరం కూడా సహకరిస్తాం. తప్పకుండా వాళ్ళకు ఇండ్లు మంజూరు చేయాలని చెప్పేసి ఈ పరంగా విజ్ఞప్తి చేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. Thank you. జై హింద్, జై తెలంగాణ.
ఎనభై జాగలతో సహా ఇల్లులు కూడా కట్టించిన ఏకైక కాన్స్టిట్యున్సీ కోరుట్ల కాన్స్టిట్యున్సీ అని గర్వంగా చెప్తున్నా. దానికి చాలా కష్టపడ్డది మాజీ శాసనసభ్యులు మా నాన్నగారు విద్యాసాగరరావు గారు. ఇక తను పడ్డ కష్టము వర్ణాతీతం. ఇప్పటికి కూడా నా రిక్వెస్ట్, మా మంత్రివర్యులు ఇక్కడనే ఉన్నారు, అన్న అది ఓపెనింగ్ కాలే, నీ చేతుల కోసమే ఆగినట్టుంది అది, నీ మంచి చేతుల కోసం ఆగినట్టుంది ఓపెనింగ్. తప్పకుండా మీరు ముందరకు వచ్చి, అంటే ఒక డెబ్బై కోరుట్ల టౌన్లోనే కట్టినాము, బ్రహ్మాండమైన జాగ్రత్తతో ఇల్లు కూడా రెడీగా ఉన్నాయి. మా అన్నగారు వచ్చి ఓపెన్ చేయాలని చెప్పి మా లక్ష్మణ్ అన్నగారిని కూడా కోరుతా ఉన్నాను. సో జాగలతో సహా ఇల్లులు కట్టించిన ఏకైక కాన్స్టిట్యున్సీ కోరుట్ల అని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నాను. రెండోది, ఇంతకుముందు పెద్దలు చెప్తా ఉంటారు, చాలామంది రా జర్నలిజం విలువలు పడిపోతున్నాయి అంటూ ఉంటారు. నేనేమంటా అంటే రాజకీయ నాయకుల విలువలు కూడా పడిపోతున్నాయి సమానంగా, వట్టి జర్నలిస్టుల విలువలు కాదు, రాజకీయ నాయకుల విలువలు కూడా పడిపోతున్నాయి కాబట్టి జర్నలిస్ట్ విలువలు కూడా పడిపోతూ ఉన్నాయి. మీ అందరితో చిన్న కోరిక, నేను రాజకీయ నాయకుల విలువలు కాపాడగలిగింది ఎవరు ఉన్నారంటే మళ్ళీ జర్నలిస్టులే. ఎట్లా చెప్తా, పిచ్చి మాటలు, అసభ్యంగా మాట్లాడేవాళ్ళు, వట్టిగా బట్టగాల్చి బారి మీద వారేసేవాళ్ళు, అవి దయచేసి మీరు రాయకుండా ఉంటే మరుసటి రోజు రాజకీయ నాయకులు కూడా అందరు సీదా అయిపోతారు. సో రాజకీయ నాయకుల కంటే బలం ఎక్కువ ఎక్కడుంది? జర్నలిస్ట్ దగ్గర బలం ఎక్కువ ఉన్నది. సో దయచేసి ఆ బలాన్ని మంచి కోసం వాడండి. రాజకీయ నాయకుల్లో మార్పు తీసుకురాగలుగుతారు, సమాజంలో మార్పు తీసుకురాగలుగుతారు, వేరే మిగతా డిపార్ట్మెంట్స్లో కూడా మార్పు తీసుకురాగలుగుతారంటే అది కేవలం మీతోనే అవుతుంది. కాబట్టి మీ అందరితో మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, రాజకీయ నాయకుల్లో మార్పు రావాలంటే పిచ్చి రాజకీయ నాయకులు మాట్లాడే విషయాలు కానీ, అసభ్యంగా మాట్లాడే విషయాలు కానీ, అబద్ధాలు మాట్లాడే విషయాలు కానీ దయచేసి మన పేపర్లలో కవర్ చేయకండి. ఏమవుతుంది, మరుసటి రోజు నుంచి వాళ్ళు కూడా ప్రజల కోసం మంచి పనులు చేస్తారు, లేకపోతే పిచ్చి మాటలు తప్ప ఇంకోటి మాటలు ఉండవు. కాబట్టి మీ అందరినీ నేను అది రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా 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 ఈ మధ్య ఈ మధ్య పాత సామెత ఉంది మన చిన్న ఉన్నప్పుడు, నిజం గడప దాటే లోపల నిజం గడప దాటే లోపల అబద్ధం ప్రపంచం అంతా తిరిగి వస్తుందంట.
సో మీ అందరితో రిక్వెస్ట్, కొద్దిగా ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం ఒకప్పుడు బాగుండేది. ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం చిన్న ఉన్నప్పుడు ఎప్పుడు ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం ఇన్వెస్టిగేటివ్ జర్నలిజం అని పదం బాగుండేది. అది కొద్దిగా తగ్గింది అనిపిస్తూ ఉంది. దాన్ని మళ్ళీ మీరు అందరూ పునరావృతం చేసి ఏమన్నా విషయాలుంటే తప్పకుండా ఇంతకుముందు మా నరసింహరావు గారు చెప్పినట్టు దయచేసి ప్రశ్నించండి, రాజకీయ నాయకుల్ని ప్రశ్నించాలి. ఒక్కసారి మనం రాజకీయాలకు వచ్చిన తర్వాత we are public property, we are not private property, we are public property. You should question us. మమ్మల్ని ప్రశ్నించాలి. ఏ తప్పు చేసినా, ఎక్కడ అవినీతి జరిగినా దయచేసి, నేను ఎప్పుడు చెప్తా ఉంటా, ఎక్కడైనా అవినీతి జరిగితే మా కాన్స్టిట్యూన్సీలో చెప్తా, నేను అవినీతి జరిగినట్టు తెలిస్తే మీకు రాళ్ళతో కొట్టండి అని చెప్తా. అదేవిధంగా మేము ఎక్కడైనా అవినీతి చేసిన రాజకీయ నాయకులు దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి అంటే మీరు పెన్నుతోని కొట్టేసేయండి అందరినీ, పెన్నుతోని మీరు మొత్తం మందిని కొట్టేయచ్చు మీరు. కాబట్టి ఎక్కడ తప్పు జరిగినా ప్రశ్నించండి, కానీ అబద్ధాన్ని మాత్రం ప్రచారం చేయొద్దు అని చెప్పి మళ్ళొకసారి కోరుతూ, వందకు వంద శాతం మా కోరుట్ల కాన్స్టిట్యూన్సీలో చాలా వరకు ఇల్లులు అయినాయి, కానీ ఇంకా కొందరు జర్నలిస్టులు ఇల్లులు మిగిలిపోయి ఉన్నాయి, అది కూడా తప్పకుండా ఫినిష్ చేస్తామని చెప్పి మీకు ప్రామిస్ చేస్తూ, అదేవిధంగా మీకు రావాల్సిన హెల్త్ కార్డుల గురించి అందరం కలిసి మా లక్ష్మణన్న అధ్యక్షతన పోయి తప్పకుండా మీకోసం కొట్లాడి మీ అందరికి వచ్చేటట్టు చేస్తాము. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు జగిత్యాల కార్యవర్గ సభ్యులకి, జగిత్యాల ప్రెసిడెంట్ గారికి అందరికీ కూడా thank you, ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.
అలా పాత్రికేయ మిత్రులకు ఇంతకుముందు తమ్ముడు చెప్పినట్టు మనం ఒక ప్రెస్ క్లబ్ భవనాన్ని నిర్మించి ఇచ్చినాం. అదేవిధంగా కొంతమంది అర్హులైన పేద జర్నలిస్టులకు డబల్ బెడ్రూమ్లలో ఇండ్లు వచ్చినాయి. ఇంకా కొంతమంది అర్హులు ఉండిరి. దానికి ఒక ఉదాహరణ చెప్తా. రెండు రోజుల క్రితం ఒక జర్నలిస్టుకు హార్ట్ ఆపరేషన్ అనే విషయం మీకు తెలుసు. వారు అర్హులు పూర్తి స్థాయిలో ఓ ప్రభుత్వ క్వార్టర్లో క్యాంపులు ఉంటున్నాడు. మేరకు ఘర్నే మరి అదేదో ఖాళీ చేయమంటున్నారు, అక్కడ వాడు ఏదో బిల్డింగ్ వస్తుందని చెప్పి అన్నారు. మరి నువ్వు ఎందుకు అప్లై చేసుకోలేదు రాబాయ్ అంటే జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు వస్తాయని చెప్పి నేను అప్లై చేసుకున్నాను. ఇంతకుముందు కోరుట్ల కాడ ఎట్లయితే చెప్పినో ప్రభుత్వ స్థలాలు ఇచ్చినాం, ఇండ్లు కట్టించినామని చెప్పి గర్వంగా చెప్పుకున్నారు. చాలా సంతోషం. ఇక్కడ కూడా జగిత్యాల్లో నేను ప్రభుత్వ స్థలాలలో ఇండ్లు రెడీగా ఉన్నాయి తీసుకోమని చెప్పిన మాట వాస్తవం కాదా అని చెప్పి ఈ వేదిక ద్వారా అడుగుతున్నా. నాకు ఒక దురదృష్టం ఏంటంటే నేను మొదటిసారి ఓడిపోయినా, పెద్ద పెద్ద నాయకులు ఉండ్రి, నేను తెలిసింది ప్రాంతీయ పార్టీ. మంచి జరిగితే పెద్దల ద్వారా, ఇంతకుముందు చెప్పినట్టు ప్రెస్ క్లబ్ పెద్దల ద్వారా వచ్చింది సంజయ్ అన్న. ఏదైనా జరగకపోతే ఎందుకు ఆగిందో అని బట్టగాల్సి నా మీద వారేయాలి. అది నాకు జరుగుతూ ఉన్నది, జరిగింది. అందుకే ఇప్పుడు నేను కూడా జాతీయ పార్టీతో కలిసి పనిచేస్తా ఉన్నా. అంటే రాజకీయాలకు పోవద్దు అనుకున్నా కానీ మాట్లాడినప్పుడు మన అందరూ విజ్ఞులు ఉన్నారు, కొద్దిగానైనా జవాబు చెప్పక తప్పదు మరి. కాబట్టి ఈ విషయాన్ని నేను మాట్లాడినా దయచేసి క్షమించాలి, కాంట్రవర్షియల్ సబ్జెక్ట్ పోదలుచుకోవాలి. రెండవది, మరి విరాహత్ అలీ గారు హెల్త్ స్కీమ్ ఆగిపోయింది అన్నారు. నేనైతే కట్టి డాక్టర్గా హెల్త్ ఇన్సూరెన్స్ కింద ఈ మధ్యలో కూడా ఆపరేషన్ చేసిన.
మరి ఎక్కడన్నా ఆగిపోయిందా అని ఇప్పుడే ప్రతిమ హాస్పిటల్కు ఆరోగ్యశ్రీ వాళ్ళకి అడిగితే చాలా క్లియర్గా చెప్పారు. జేహెచ్ఎస్ అనేది it is in force. అన్ని ఆరోగ్యశ్రీ ఉన్న ఆసుపత్రులు, అది అపోలో రీచ్ కావచ్చు, ప్రతిమ కావచ్చు, చెలిమేడ కావచ్చు, జగిత్యాల నరహరి కావచ్చు, సంజయ్ కుమార్ కావచ్చు, అన్ని చోట్ల కూడా హెల్త్ కార్డులు పనిచేస్తున్నాయని చెప్పి వేదిక ద్వారా ఒకసారి మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ ఉన్నా. సవినయంగా మనవి చేసినవి కాదు, మీకు ఏనాడైనా అవసరం ఉంటే ఒక డాక్టర్గా, that I'm a senior doctor, మీ అందరు తెలుసు, నా గురించి నేను చెప్పేది ఏం లేదు. నాకున్న సత్సంబంధాలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డాక్టర్లతోటి తప్పకుండా ఆ వైద్యం విషయంలో నా వంతుగా పూర్తి సాయం చేస్తాం. కొన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ అప్పుడు సహకరించలేదు, ఇప్పుడు కూడా చేస్తలేవు. అవి కొన్ని వదిలేస్తే తప్పకుండా ఈ స్కీములు ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ, ఎక్కువ నేను కాంట్రవర్సీకి పోకుండా, మరి మన ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎంతోమంది ప్రముఖులను మనం చూసినాం. ఆ ప్రెస్ క్లబ్లో ఒక ముఖ్య కార్యక్రమం అయినప్పుడు దాదాపు నేను కూడా నైంటీ నైన్లోనో టూ థౌజండ్లోనో అప్పుడు నేను వెళ్ళినా, అప్పుడు అమర్ గారు, రాహుల్ గారు వాళ్ళందరూ ఇవాళ హైదరాబాద్లో పెద్దగా ఉన్న వాళ్ళు, మన కరీంనగర్ జిల్లా నుంచే వెళ్ళిన వాళ్ళు, పొత్తూరు వెంకటేశ్వరరావు గారు కావచ్చు, రామచంద్రమూర్తి గారు కావచ్చు, వాళ్ళందరూ కొద్దిగా పెద్ద నాయకులతో మాట్లాడుతున్నప్పుడు నేను పక్క నుండి చూసే భాగ్యం ఆ కుటుంబంలో జన్మించిన కాబట్టి నాకు కలిగింది. సో వాళ్ళతో పాటు ఇక్కడ మీలాంటి సీనియర్ జర్నలిస్టులు, యువకులు అందరితోటి కలిసి పనిచేస్తూ ఉన్నాం. నిరంతరం ఒక శాసనసభ్యునిగా గెలిచిన నేను అన్ని విధాలా సహకరిస్తా. ఇండ్ల విషయంలో ఎట్లయితే అక్కడ చేసిర్రో ఇక్కడ ఆల్రెడీ రెడీ ఉన్నాయి, అలా అడ్డం పడ్డది ఏం లేదు, పోడుపడ్డది ఏం లేదు. అందరితో పాటు నేను సిద్ధంగా ఉన్నా, దాంట్లో ఎక్కడ ఆలోచన లేదు. ఇంకొక విషయం, పెద్దలు అసైన్మెంట్ కమిటీ ఎమ్మెల్యే చేయొచ్చు అన్నారు. అన్న దయచేసి పోయిన ప్రభుత్వం కంటే ముందు నుంచే అసైన్మెంట్ కమిటీ చైర్మన్ ఎమ్మెల్యే లేరన్న, అది కలెక్టర్లకు వాళ్ళకి ఇచ్చారు. అక్కడ కలెక్టర్లు సిరిసిల్లను అక్కడ ఉన్న నాయకుని గురించి తెలుసు, వాళ్ళు ప్రభుత్వాన్ని నడిపిన నాయకులు టకా టకా వేములవాడ కాడ సిరిసిల్లని ఇచ్చారు. నేను కూడా కాగితాలు చూసినా మెదక్లు ఇచ్చారని మీరు చెప్తా ఉన్నారు. కానీ వేరే చోట మరి కార్డు కలెక్టర్లు ధైర్యం చేయలే. రమణన్న మేము అందరం కూడా ఈశ్వర్ గారు అప్పుడు కూడా ట్రై చేసినాం. మళ్ళీ లక్ష్మణ్ కుమార్ గారు మేము కూడా మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. జగిత్యాల వరకు మాత్రం ఇక్కడున్న కొంతమందికి డబల్ బెడ్రూమ్లు వచ్చినాయి, నేను పేరు చెప్పదలుచుకోలేదు. నేను ఇంతకుముందు చెప్పిన సోదరుడు అర్హుడు, కానీ స్థలాలు స్థలాలు అనే దాని మీద కొంతమంది అప్లై చేసుకోలేదు. ఇవాళకి ఎనిమిది వందల ఇండ్లు కట్టి పేదవాళ్ళు ఇండ్లు లేని వాళ్ళకి ఇవ్వడానికి రెడీగా ఉన్న ఏకైక నియోజకవర్గం ఇంకా జగిత్యాలనే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అర్హులైన పేద జర్నలిస్టులు అప్లై చేసుకోవచ్చు, ఇచ్చే అవకాశం ఉంటుందని చెప్పి ఇంతమంది రాష్ట్ర స్థాయి జర్నలిస్టుల మధ్యలో ఈ విషయాన్ని తెలియజేస్తూ నేను ముగిస్తున్నా. జై తెలంగాణ. మీ జర్నలిస్టులందరికీ కూడా నిరంతరం అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you one and all.
నేను ఇచ్చేటువంటి ఒక మాట, మీ కుటుంబ సభ్యులకు ప్రభుత్వ పరంగా వేసేటువంటి చికిత్సతో పాటు మా సోదరుడైనటువంటి మల్కాజ్గిరి శాసనసభ రాజశేఖర్ గారితో నేను ఈ మధ్యలో మాట్లాడిన జగిత్యాల కాన్స్టిట్యున్సీలో ఉండేటువంటి మా పత్రికా మిత్రులతో పాటు పేదవాళ్ళ కొరకు అక్కడ జరిగేటువంటి <coughs> వైద్యం అంతా కూడా యజమాన్యం పరిస్థితి, నేను వాళ్ళతో కలిసి పనిచేస్తా, మీరు కేవలం రవాణా ఖర్చులు మాత్రమే మీ ఉంటాయని చెప్పని మీరు కానీ మీకు తెలిసినటువంటి వ్యక్తులకు కానీ ఆ చికిత్స ఇచ్చేటువంటి బాధ్యత నాది అని చెప్పని కూడా మీకు మనస్ఫూర్తిగా మీకు తెలియజేస్తున్నా. ప్రభుత్వ పరంగా రాసినటువంటి వాస్తవంగా వారు చెప్పినట్టుగా ఏ విధంగా అయితే ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ జీతం నుంచి వెళ్ళి నెలవారీగా ఇచ్చేటువంటి దానికి అనుగుణంగా ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఇన్సూరెన్స్ పథకం మీకు కూడా వర్తింపేయాలని చెప్పినటువంటి మాట చెప్పినారు. జాతీయ స్థాయిలో ఉండేటువంటి జాతీయ అధ్యక్షుడు పెద్ద శ్రీనివాసరెడ్డి గారు కూడా నాకు మంచి మిత్రుడు. ఆ విధమైనటువంటి వారి నాయకత్వంలో నేను మీకు ఈ యొక్క పాలసీ రావడంలో కూడా గతంలో నేను ఒక ఇక్కడ కేంద్ర ప్రభుత్వంలో ఒక వైద్య పాలసీ ఉంటే దేశంలో ఎక్కడ లేని విధంగా జగిత్యాలలో మనం ముప్పై వేల కుటుంబాలకు తీసుకున్నాం. ముప్పై వేల కుటుంబాలకు ఆనాడు తీసుకున్నటువంటి ఇన్సూరెన్స్ ప్రధానమైనటువంటి ఫలితాలు మనం చూసినాం. ఇన్సూరెన్స్ అనేది మనిషి ఒక ఆత్మస్థైర్యం కలిగిస్తుంది, ఒక భద్రతతో కూడినటువంటి పథకం కనుక ఆ ఇన్సూరెన్స్లో కట్టేటువంటి ప్రీమియం మీకు భారం అవుతుంది కనుక ప్రభుత్వం భరించాలనడంలో అది న్యాయసమ్మతమైనటువంటిది. దానికి అనుగుణంగా గతంలో ఆనాటి మంత్రిగా పనిచేసినటువంటి కొప్పులీశ్వర్ గారు, దావ వసంత గారు, పెద్దలు విద్యాసాగర్ రావు గారు, మేమందరం కూడా సంజయ్ గారితో మాట్లాడేసి జగిత్యాలు ఉండేటువంటి విలేకరుల విజ్ఞాపనను మనం పరిష్కరింపేద్దామనేటువంటి చొరవ గతంలో తీసుకున్నాం. నేడు లక్ష్మణ్ కుమార్ గారి నేతృత్వంలో మళ్ళీ చొరవ తీసుకొని మీకు ఇంటి స్థలాలు కానీ ఇండ్లు కానీ అదేవిధంగా వైద్యపరంగా ఉండేటువంటి సమస్యల కొరకు మా వంతుగా మేము కృషి చేస్తామని చెప్పని మరొకసారి తెలియజేసుకుంటూ, సోదరులు చెప్పినటువంటి రాధా చెప్పినటువంటిది ఇవాళ ఉండేటువంటి పరిస్థితులలో సమాజం అంతా కూడా గ్లోబలైజేషన్లో ఉన్నాం. ప్రపంచీకరణ జరుగుతున్నటువంటి నేతృత్వంలో గ్లోబలైజేషన్లో సమాచార సాంకేతిక రంగాలలో విప్లవాత్మక మార్పులు వచ్చినాయి. ఇంతకుముందు కోరుట్ల ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా మనం ఒక విషయం అనుకోకముందే ప్రపంచం తెలిసిపోతుందనే విధంగా కూడా ఉన్నటువంటి ఈ పరిస్థితులలో ఏ విధంగా అయితే రాజకీయాలలో మాకు నిత్యం ఛాలెంజ్గా ఉంటుందో, నిత్య విద్యార్థులుగా మేము ఉంటామో అదే పరిస్థితులు మీకు ఇవాళ వచ్చినాయి. ఒకనాడు పరిమితమైన సంఖ్యలో ఉండేటువంటి విలేకరులు ఉంటుండే, పరిమితమైనటువంటి పత్రికలు ఉంటుండే, పరిమితమైనటువంటి ఛానళ్ళు ఉంటుండే. కానీ ఇవాళ ప్రపంచంలో చేతిలోనే ఒకనాడు అంబానీ గారు చెప్పినట్టుగా దునియా తెర ముట్టిమే అని చెప్పని నీ చేతిలోనే ప్రపంచం అనే విధంగా ఇక్కడ మనం ఉన్న సమయంలో పట్టిన ప్రపంచం అంతా కూడా ఈ కార్యక్రమం వెళ్ళే విధంగా కూడా కార్యక్రమం ఉన్నది. కనుక వాటన్ని అర్థం చేసుకొని ఆ ఛాలెంజ్కి అనుగుణంగా నిత్యం పోరాడేటోళ్ళు ఎవరైనా ఉన్నారు అని చెప్పంటే నేను నమ్మేటువంటి వ్యక్తులు మీరే అని చెప్పని మీకు మనవి చేస్తున్నా. ఈ పత్రికా రంగంలో ఉండేటువంటి వాళ్ళు, ప్రసార మాధ్యమంలో ఉండేటువంటి వాళ్ళు, నిత్యం పోరాడుతున్నటువంటి వాళ్ళు అనేక సందర్భాలలో ఈ మధ్యలో కూడా మనం చూస్తున్నాం. జగిత్యాల రెండు మూడేళ్ల క్రితం వర్షాలు అధికంగా పడ్డప్పుడు వరదలు వచ్చి ప్రాణాలు కోల్పోయినటువంటి సహచర పత్రికా మిత్రులు కూడా చూసినాం. అంటే పత్రికా రంగం ఈరోజు ఛాలెంజ్గా ఉంది. ఆ ఛాలెంజ్లో మీరు ముందుకెళ్ళాలని చెప్పని, అందులో మీరు మరింత మెరుగైన విధంగా కూడా కార్యక్రమం చేసుకోవాలని చెప్పని మనసారా కోరుకుంటూ ఆహ్వానించినటువంటి జగిత్యాల సంఘానికి ప్రత్యేకమైన కృతజ్ఞత ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ.
పై చాలామంది పెద్దలు ఉన్నారు. ముందు మా జర్నలిస్ట్ సోదరులు రెండు వేల తొమ్మిది నుంచి రాజకీయ పరంగా ప్రజాప్రతినిధిగా ఓడినా గెలిచినా మీ మధ్యలో ఉన్నటువంటి మీ అన్నగా ఒక రెండు సంవత్సరాల క్రితం సామాన్యమైన వ్యక్తి, ఒక సామాన్యమైన కాంగ్రెస్ కార్యకర్తగా ఈరోజు రెండు సంవత్సరాల తర్వాత పద్దెనిమిది నెలల తర్వాత ధర్మపురి ప్రజల ఆశీస్సులతోని ఆ లక్ష్మీనరసింహస్వామి దయతో శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా, రాష్ట్ర క్యాబినెట్లకు మంత్రిగా మీ మధ్యలో ఈరోజు ముఖ్య అతిథిగా రావడం ఎంతో ప్రేమతో మీరు అందరూ స్వాగతం పలికి మా అన్న మా మంత్రి అని చెప్పి అనడం అనేది నాకు నిజంగా పూర్వజన్మ నా అదృష్టంగా భావిస్తున్నా. ఎందుకంటే సామాన్యమైన వ్యక్తి ప్రజల యొక్క ఆశీస్సులు, ప్రజల యొక్క ఆశీర్వాదం ఈరోజు ఆ ఓట్ల ద్వారా గెలిపించి ఈరోజు మంత్రిగా ఈ జిల్లాకు ప్రాతినిధ్యం చేస్తున్న సందర్భం లోపల ఎక్కువ మాట్లాడకుండా పెద్దలు జీవన్ రెడ్డి గారు కానీ, రమణారావు రమణన్న కానీ గౌరవనీయులు, అదేవిధంగా మా సంజయ్ కుమార్ గారు కానీ, మా డాక్టర్ సంజయ్ గారు కానీ, వేదిక పైన పెద్దలందరం కూడా మా అన్న రాంప్రసాద్ అన్న బాగా గట్టిగా మాట్లాడిండు. అన్న, మేము ప్రజాప్రతినిధిగా ప్రజలతో ఎలే ఎన్నిక వాళ్ళం. మా జర్నలిస్టులు కూడా ప్రత్యేకంగా మీ కష్టాలు కానీ మీ ఇబ్బందులు కానీ దగ్గరికి వెళ్ళి చూసిన వాళ్ళం. ఆ రోజు తెలంగాణ ఉద్యమం లోపల అక్కడ కూర్చున్నటువంటి ప్రతి ఒక్క జర్నలిస్ట్ కలం పట్టుకొని మన రాష్ట్రం మనకు రావాలి, మన రాష్ట్రంలో పత్రికా పరంగా ఒక జర్నలిస్ట్గా బాధ్యతలు నిర్వర్తించారు. ఆ రోజు ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎక్కడ రస్తారోక రావాలన్నా తెలంగాణ రాష్ట్రం కోసం వారి యొక్క బాధ్యత నిర్వర్తించినటువంటి మా జర్నలిస్టులందరూ కూడా అక్కడ కూర్చొని ఉన్నారు. ఇక్కడ వేదికపై దానికి ప్రాతినిధ్యం చేసింది ప్రత్యేక తెలంగాణ విషయం లోపల మన రాష్ట్రం మన ప్రత్యేకంగా రావాలి, మన రాష్ట్రం ఏర్పడ్డ విషయం లోపల మన ప్రాంతం యొక్క హక్కు మనమే పరిపాలించుకుంటాం, మన హక్కు మనకు ఉంటుందని ఒక కీలకమైన మీరు నిర్వహణ చేసినటువంటి మీరు ఈరోజు మీకున్నటువంటి ప్రత్యేకమైన సమస్యలు ఏదైతే హెల్త్ కార్డు విషయంలో కానీ, ఇళ్ల స్థలాల విషయంలో కానీ, ఇంకా ఇతర విషయంలో కానీ మీరు అన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినటువంటి సందర్భం లోపల మన రాంప్రసాద్ అన్న ఒక మాట చెప్పినాడు. రెండు వేల పదహారులో కార్డ్స్, హెల్త్ కార్డ్స్ ఇవ్వడం జరిగిందన్న, రెండు వేల పద్దెనిమిదిలో కార్డ్స్ మొత్తం కూడా నిలిపివేయడం జరిగిందని చెప్పినారు.
ఏదైతే హెల్త్ కార్డు ఇచ్చినటువంటి సందర్భంలో పట ఐదు వందల కోట్లు కార్పొరేట్ హాస్పిటల్స్కు బకాయి ఉన్న సందర్భంలో మరి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆ హెల్త్ కార్డుకు సంబంధించినటువంటి అంశాన్ని పరిష్కారంలో ముందుకు వెళ్తలేదనే విషయాన్ని కూడా రామ్ ప్రసాద్ గారు చెప్తే అన్నని అడిగిన, మరి కొత్తగా ఏర్పడేటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఎన్నడన్నా రిప్రజెంటేషన్ చేసినారంటే అన్న అన్నాడు, అన్న మా వర్కింగ్ ప్రెసిడెంట్ సంబంధించినటువంటి యూనియన్ నాయకుడు జాతీయ స్థాయి నాయకుడు శ్రీనివాసరెడ్డి గారి ద్వారా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినాం. మాకు న్యాయమైనటువంటి ఏదైతే హెల్త్ పరంగా మాకు ఇబ్బంది వస్తే, మాకు కానీ మా కుటుంబ సభ్యులకు ఇబ్బంది వస్తే పరిష్కారం విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి మేము చర్చించడం జరిగిందన్న, కొంచెం టైం ఇవ్వండి, తప్పకుండా పరిష్కారం చేస్తా అని చెప్పి వారు మాట్లాడిన విషయం కూడా మా రాంప్రసాద్ అన్న చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా అన్న ఇప్పుడు పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి వేదికపై పెద్దలు అందరం కూడా మా జర్నలిస్టులకు సంబంధించిన న్యాయమైన సమస్య విషయంలో పూట రాష్ట్ర క్యాబినెట్ మంత్రిగా నేను బాధ్యత తీసుకుంటా. మీ న్యాయమైన సమస్య విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఏదైతే మీరు ఏదైతే కోరుకుంటున్నటువంటి హెల్త్ కార్డు విషయంలో కానీ, మీకు ఇళ్ల స్థలాల విషయంలో కానీ ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా నూటికి నూరు శాతం బాధ్యత వహిస్తాము, ఎక్కడ కూడా మేము విస్మరించామనే విషయాన్ని కూడా సవినీగా మనవి చేసుకుంటూ నేను ఎక్కువ మాట్లాడకుండా మా మిత్రులందరూ కూడా, ఎందుకంటే మీ ఇబ్బందులు మీ కష్టాలు దగ్గరికి వెళ్ళి చూసిన వాళ్ళం కాబట్టి ఈరోజు ఇంత అడ్వాన్స్ సోషల్ మీడియా, ఆ డిజిటల్ మీడియా మరి ఉన్న పరిస్థితుల పట్ల ప్రింట్ మీడియాకు సంబంధించిన జర్నలిస్టుల యొక్క ఇబ్బంది కానీ, ఆ యాజమాన్య పరంగా ఇబ్బందులు కానీ మరి దగ్గరికి వెళ్ళి చూసిన వాళ్ళంగా మీకు మినిమం అడిగేది ఏంది, హెల్త్ పరంగా హెల్త్ కార్డు, ఇండ్ల స్థలాలు, ప్రభుత్వ పరంగా మీకున్నటువంటి ఏదైతే మీకు రావాల్సినటువంటి రాయితీ విషయంలో మీరు ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. మీ మీరందరి తరపున ఇక్కడ వేదికపై మేమందరం ఉన్నాం, నాయకులందరం పార్టీలకు అతీతంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల దగ్గరికి తప్పకుండా ఈ విషయాన్ని మేము తీసుకెళ్లి వారి ద్వారా పాజిటివ్గా ఆలోచన పరంగా ఏదైతే నిర్ణయం జరిగే విధంగా మా బాధ్యత నిర్వహిస్తామన్న విషయాన్ని మా జర్నలిస్ట్ సోదరులందరూ కూడా మనవి చేసుకుంటూ, గతంలో జర్నలిస్టుల ఇళ్ల స్థలాల కోసం ఏదైతే వారిపై నిరాదీక్ష చేసినప్పుడు ఆ రోజు ప్రతిపక్ష పార్టీ జిల్లా అధ్యక్షునిగా నేను కానీ పెద్దలు జీవన్ రెడ్డి గారు పోయి మాట్లాడినప్పుడు సంజయ్ కుమార్ గారు కూడా వచ్చినాం. దయచేసి మా మిత్రులందరూ కూడా మనవి చేసుకుంటున్నాం. ఏది చేసినా ఒక మాట చెప్పిండు రాంప్రసాద్ అన్న, అన్న రాష్ట్ర హైదరాబాద్ మహానగరంలో పట ఇండ్ల స్థలాలు ఇచ్చిందన్న, ఎప్పుడు ఇచ్చినా కాంగ్రెస్ కాని ప్రభుత్వం ఉన్నప్పుడే ఇచ్చింది తప్ప ఇంకెప్పుడు కూడా ఏ ప్రభుత్వం కూడా మాకు ఇళ్ల స్థలాలు ఇవ్వలే. మొన్న కూడా పదకొండు వందల మందికి గౌరవ ముఖ్యమంత్రి వారికి ఇళ్ల స్థలాలు కేటాయించిన సందర్భంలో పట్ల సుప్రీంకోర్టులో ఒక జడ్జిమెంట్ వచ్చి ఆ ఇళ్ల స్థలాలు ఆగిపోయిన విషయాన్ని కూడా మరి రాష్ట్ర నాయకత్వం కూడా చెప్పడం జరుగుతుంది. మరి దానిలో భాగంగా హైదరాబాద్ మహానగరంలో జర్నలిస్ట్ సోదరులకు ఇళ్ల స్థలాల విషయంలో పట్ల ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే సుప్రీంకోర్టు సంబంధించిన విషయంలో ఆగిపోయినప్పటికీ ఏదేమైనా కూడా ఈ యొక్క ప్రభుత్వం ద్వారా మా జర్నలిస్ట్ సోదరులను ఆదుకునే బాధ్యత పార్టీలకు అతీతంగా కూడా ఇక్కడ పెద్దలందరికీ చెప్పిన మా రమణ గారు పెద్దలు, మాజీ ఎమ్మెల్సీ గారు చెప్పిండ్రు, మా మంత్రి వారి యొక్క నేతృత్వంలో కాదన్నా మంత్రిగా మీ అన్నగా మీ తమ్ముడిగా నేను మీ వెంటుంటా. ముఖ్యమంత్రి గారిని ఒప్పించే విషయాలు మనం అందరం కలుద్దాం. పెద్దలు జీవన్ రెడ్డి గారిని కూడా ఎంబడి తీసుకెళ్దాం. తీసుకెళ్ళి మనకు న్యాయమైనటువంటి సమస్య, జగిత్యాల జిల్లా అంటే పోరాటాల గడ్డ. ఇక్కడ కరీంనగర్ జిల్లాకెళ్ళి ఏదైనా కూడా ఏ ప్రభుత్వం ఉండాలన్నా, ఏ ప్రభుత్వం ఇబ్బందుల పాలన్నా కరీంనగర్ జిల్లానే జర్నలిస్టులకు కానీ రాజకీయాలకు నాయకులకు కానీ చైతన్యమైనటువంటి జిల్లా. ఎక్కడికైనా వెళ్ళైతే అమ్మ కరీంనగర్ జిల్లా, అమ్మ కరీంనగర్ జిల్లా, ఎక్కడికైనా ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ అన్ని విధాల చైతన్యవంతున్నటువంటి జిల్లా కరీంనగర్ జిల్లా. ఇలా దేశాల్లో ఉన్నతమైన చదువు చదువుకుంటున్న డాక్టర్స్ కూడా ఎవరన్నారంటే మన కరీంనగర్ వాళ్ళు. ఈరోజు ఉన్నతమైనటువంటి ఇవాళ వేదికపై మా సంజయ్ కుమార్ కోరుట్ల డాక్టర్ గారు కానీ, మన ఈ సంజయ్ కుమార్ డాక్టర్ గారు కానీ, మరి వీరందరం కూడా ఈ జిల్లాకు సంబంధించిన గొప్పగా పేరు వచ్చే విధంగా ప్రజాప్రతినిధులుగా మా బాధ్యత నిర్వర్తిస్తున్న సందర్భంలో పట్ల ఈరోజు ప్రపంచ దేశంలో జ్యుడిషియల్ పరంగా ఏదైతే మీ జర్నలిజం పరంగా ఒక ప్రజాస్వామ్యానికి ఒక పెద్దగా గొప్పగా అండగా ఉండేటువంటి మీకు మీకు అండగా ఉండే బాధ్యత ప్రభుత్వాన్ని అనే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి వారి రేవంత్ రెడ్డి గారి దృష్టికి జగిత్యాల జిల్లా కరీంనగర్ జిల్లా పక్షాన మీరు న్యాయమైన కోరిక విషయంలో పట్ల ఈ జిల్లాకు సంబంధించిన పెద్దలు శ్రీధర్ బాబు గారు మంత్రి గారు ఉన్నారు, పొన్నం ప్రభాకర్ అన్న ఉన్నారు, మేమందరం కూడా మీకు అండగా ఉంటాం. ఎక్కడ కూడా మీకు ఇబ్బందుల కష్టాల లోపల మేము ఎక్కడ కూడా వెనక్కి కాలేయమైన విషయాన్ని మరొక్కసారి మనవి చేసుకుంటూ మరి ఇంత గొప్ప కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసినటువంటి మా జగిత్యాల జర్నలిస్టులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.